హలో ఎవరివన్, మనకి మిషన్ సూది ఇరిగిపోయినప్పుడు లేకపోతే థ్రెడ్ తెగిపోతున్నప్పుడు సూది అనేది మనము ఒక సైడ్ పెట్టాల్సింది ఇంకో సైడ్ పెట్టామనుకోండి, థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంటుంది. మనకి మిషన్కి సూది అనేది ఎటువైపు పెట్టాలంటే మనకి సీలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి జాగ్ మిషన్లకు, పెద్ద మిషన్లకు అనేది ఈ సూది పెట్టుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి సీలా ఉండే సైడ్ వచ్చేసి మనకి రైట్ సైడ్లో పెట్టాలి. ఇంకో సైడ్ వచ్చేసి మనం గోరు పెట్టినప్పుడు గోరు అనేది ఆ సూదిలోకి వెళ్తుంది అనమాట. అటు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ ఉండాలన్నమాట. మనకి సూదికి వచ్చేసి హోల్ ఉంటుంది చూడండి. హోల్ అనేది లెఫ్ట్కి రైట్కి మాత్రమే ఉండాలి. మనకి ఎదురుగా పెట్టామనుకోండి దారం అనేది తెగిపోతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి నట్ వచ్చేసి అంటే స్క్రూ వచ్చేసి మనకి రైట్ సైడ్లో ఉంటుంది. ఆ స్క్రూకి మనకి ఎదురుగా సి ఆకారంలో ఉండేదాన్ని మనము ఆ సూది అనేది నట్ సైడ్కి పెట్టాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ నేను తిప్పుతున్నాను కదా, ఇక్కడ వచ్చేసి దాన్ని మనం తిప్పేదానికి అంటే ఒక స్క్రూ అనమాట. సూది పెట్టేదానికి స్క్రూ ఉంటుంది చూడండి. ఇక్కడ నేను గోరు అనేది పెడుతున్నాను, గోరు అనేది లోపలికి దిగబడుతుంది. ఇటు వచ్చేసి సి ఆకారంలో ఉండి సి ఆకారంలో వచ్చేసి మన రైట్ సైడ్ ఉండాలి. గోరు దిగబడేది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండాలి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you.